CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver. Welcome to iDream. నా పేరు Lumbini. Current competitive exams, most importantly government competitive exams status ఏంటి అండ్ కమింగ్ ఫ్యూ డేస్ లో ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి, దేనికి ఎలా ప్రిపేర్ అవ్వాలి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆరుష్ ఎడ్యూజోన్ ఫౌండర్ బాలాజీ గారు. Let's talk to him. Hello sir.
Hi అండి.
Sir, RRB Group D dates అయితే వచ్చేసాయి ఎగ్జామినేషన్వి.
అవునండి.
అయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు చేయొచ్చా అండ్ బయట కాంపిటీషన్ ఎలా ఉందంటారు?
ఆర్ఆర్బి గ్రూప్ డి అనేటువంటిది ఒక మాస్ రిక్రూట్మెంట్ అండి. ఎందుకంటే 10th class base క్వాలిఫికేషన్తో ఒక బల్క్ జాబ్స్ అనమాట. అంటే మనకి థౌజండ్స్ ఆఫ్ జాబ్స్తో నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అయింది. సో దీనికి ఎక్కువగా మన సౌత్ స్టేట్స్ కంటే కూడా నార్త్ స్టేట్స్ వాళ్ళు చాలా ఎఫర్ట్ పెడుతుంటారు అనమాట.
ఓకే.
అంటే మనకి సౌత్ స్టేట్స్ ఆంధ్రాలో మీకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఒక బీఈడి అండ్ డిఎస్సి అంటే వాళ్ళకి పిచ్చి ఉంటుంది. అసలు ప్రతి ఇంట్లో ఒక డిఎస్సి టీచర్ అవ్వాలనే కోరిక ఉంటుంది అనమాట. అలా ఈ నార్త్ వాళ్ళకి ఏంటంటే ఈ మనకు గ్రూప్ డి వీటి మీద చాలా ఫోకస్ ఉంటుంది. ఈ విధంగా చూసుకున్నప్పుడు కాంపిటీషన్ అనేది చాలా చాలా ఉందండి. ఈవెన్ మన ఆంధ్ర, తెలంగాణ ఈ సికింద్రాబాద్ జోన్ చూసుకుంటేనే మోర్ దెన్ 9 lakhs applications అనేటువంటివి ఈ పోస్టులకు వచ్చాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఎగ్జామ్ డేట్స్ అనేది ఇచ్చారు. అంటే కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది. ఒక్క పోస్ట్కి 350 వరకు కూడా కాంపిటీషన్ ఉంది.
ఓకే.
ఎందుకంటే 10th class qualification. కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 350 మంది పోటీ ఉన్నారు అనుకుందాం. కానీ వీళ్ళు పెట్టిన వాళ్ళు ఎవరు? 10th class క్వాలిఫికేషన్తో ఉన్న వాళ్ళు పెట్టారు. 10th క్వాలిఫికేషన్తో ఉన్న పెట్టిన వాళ్ళలో అంత సిన్సియారిటీ అనేటువంటిది చాలా మందికి ఉండదు. ఇప్పుడు ఒక డిగ్రీ చదివిన వాళ్ళు, ఒక మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళు అప్లై చేస్తే అందులో మనకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళలోనే 30% అంతవరకు ఉంటుంది.
ఆ సీరియస్ క్యాండిడేట్స్ ఉంటారు.
సీరియస్ క్యాండిడేట్స్ 30% కూడా ఉండరు.
Okay.
కానీ మరి ఇది 10th class క్వాలిఫికేషన్తో పెట్టినటువంటి వాళ్ళు కాబట్టి అవుట్ ఆఫ్ 300లో మీరు అందరూ మీ కాంపిటేటర్స్ అని అనుకోవాల్సిన అవసరం లేదు.
Okay.
అంటే ఆ 300 కాంపిటీషన్లో మీకు హార్డ్లీ మీరు గట్టిగా ప్రిపేర్ అయితే ఒక 50 మెంబర్స్ మీకు సరైన కాంపిటీషన్ ఇచ్చేటువంటి వాళ్ళు అనుకోవాలి, అంతే. అంతకు మించి మిగిలిన వాళ్ళంతా కూడా ఏదో పెట్టామంటే పెట్టామనుకోవడానికి.
Okay.
Sir అదేవిధంగా మనకి ఎగ్జామ్స్కి చాలామంది ప్రిపేర్ కాలే ఇప్పటి వరకు కూడా. ఎందుకు ప్రిపేర్ కాలేదంటే ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి అనేటువంటిది మనకి కోర్టు కేసు అయింది. అంటే 10th class qualification అని, అంతకుముందు ఐటీఐ క్వాలిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి దీని మీద ఒక ఇష్యూ జరిగి కోర్టు కేసు అయింది. దానివల్ల ఎగ్జామ్ డేట్స్ అనేవి లేట్గా రావడం జరిగింది, రీసెంట్గా వచ్చాయి అనమాట.
Okay.
So ఈ కన్ఫ్యూజన్లో కూడా చాలామంది ప్రిపేర్ కాలే. కానీ ఇప్పుడు సడన్గా డేట్స్ ఇచ్చారు. నవంబర్ నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు నాన్ స్టాప్గా ఈ షిఫ్ట్లు వైజ్గా ఎగ్జామ్స్ ఉన్నాయి, సిబిటీ కాబట్టి. ఈ తక్కువ రోజుల్లో ప్రిపేర్ అయితే జాబ్ కొట్టవచ్చా అంటే 99% కొట్టవచ్చు. ఎందుకనంటే ఎవరు కూడా ప్రిపేర్ అవ్వాలి అంటే అందరూ ప్రిపేర్ అయ్యి నువ్వు మాత్రం ప్రిపేర్ కాకపోతే నీకు నష్టం.
Okay.
ఎవరు ప్రిపేర్ అవ్వనప్పుడు అందరూ ఈక్వలే కదా, కాబట్టి ఈజీగా జాబ్ కొట్టవచ్చు. కాకపోతే జాబ్ కొట్టవచ్చు అన్నంత మాత్రాన ఇప్పటికిప్పుడు మనం కోచింగ్కి వెళ్ళిపోయో లేదా ఇంకోటి చేసేది హడావిడి చేసినంత మాత్రాన అవ్వదు. ఫస్ట్ ఎగ్జామ్ని అర్థం చేసుకోండి. మనకి 100 ప్రశ్నలకి క్వశ్చన్ పేపర్ ఉంది, మైనస్ మార్క్స్ ఉన్నాయి. 100 ప్రశ్నలకి క్వశ్చన్ పేపర్స్ ఉన్నప్పుడు ఎక్కడెక్కడి నుంచి మనకి ఏ పర్సెంటేజ్ వెయిటేజ్ ఎంత ఉందని చూసుకుంటే రీజనింగ్ 30 మార్క్స్ ఉంది, Science general science 25 marks ఉంది.
Okay.
దాని తర్వాత మనకి అర్థమెటిక్ 25 మార్క్స్ ఉంది, జనరల్ అవేర్నెస్ 20 మార్క్స్ ఉంది. ఈ నాలుగు చూసుకున్నప్పుడు 100 మార్క్స్. ఈ నాలుగిట్లో వెయిటేజ్ దేనికి ఎక్కువ ఉంది అంటే రీజనింగ్ ఉంది. తర్వాత general science and arithmetic 25 25, తక్కువ వెయిటేజ్ అలా మనకు జనరల్ అవేర్నెస్ ఉంది. ఇప్పుడు ఈ నాలుగు పార్ట్స్ని చూసుకున్నప్పుడు మీరు రీజనింగ్ అనేటువంటి టాపిక్ చూసుకుంటే రీజనింగ్ అంటే రీజనింగ్, అందులో మళ్ళీ వేరే వేరే టాపిక్స్ కానీ వేరే సబ్జెక్ట్స్ లేవు. అంటే కేవలం ఒక సబ్జెక్ట్కి 30 మార్కులు వస్తున్నాయి అక్కడ. ఇక రెండవది ఏంటి, అర్థమెటిక్ అన్నాడు 25, అక్కడ అర్థమెటిక్ ఉంది, ప్యూర్ మ్యాథ్స్ ఉంది, అక్కడ 2 టాపిక్స్కి కలిపి 25 మార్క్స్.
Okay.
ఇక సైన్స్ చూసుకుంటే physics, chemistry, biology, science and technology నాలుగు సబ్జెక్టులకి 25 మార్క్స్ ఉంది.
Okay.
ఇక్కడ జనరల్ అవేర్నెస్ చూసుకుంటే history, economy, geography, polity, current affairs, static GK ఇవన్నీ కలిపితే 20 మార్కులకు ఉంది. అంటే ఇప్పుడు చిన్న మనకు తక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీద ఎక్కువ పట్టుకుంటే మార్క్స్ వచ్చే ఛాన్స్ తక్కువ. అంటే మీకు ఇక్కడ మీకు జాబ్ని ఇచ్చేటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే రీజనింగ్.
Okay.
ఈ రీజనింగ్ ఉన్న మరొక ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు జనరల్ అవేర్నెస్లో మనం తలకిందులుగా తపస్సు చేసినా ఫుల్ మార్క్స్ కొట్టలేము. జనరల్ సైన్స్లో ఫుల్ మార్క్స్ రావు, అసాధ్యం. కానీ రీజనింగ్ నువ్వు సరిగా ప్రాక్టీస్ చేస్తే 100% మార్క్స్ సాధించవచ్చు. కాబట్టి ఇక్కడ రీజనింగ్ మీద ఫుల్ ఫోకస్ చేసి, అదేవిధంగా second priority arithmetic and pure మ్యాథ్స్కి ఇచ్చుకొని, ఇక సైన్స్ చూసుకుంటే physics, chemistry, biology, science and technology అనేవి ఏవైతే ఉన్నాయో అక్కడ అది ఓషన్ లాంటిది, చాలా విపరీతమైనటువంటి సిలబస్ ఉంటుంది, దానికి లాస్ట్ వెయిటేజ్ ఇచ్చుకోండి.
Okay.
తర్వాత మనకి జనరల్ అవేర్నెస్ చూసుకుంటే మనకు history, geography, economy, polity, current affairs, static GK అనుకున్నాం. మరి ఇన్నిటిని చదివేసేయాలా 20 మార్కుల కంటే మీరు ప్రీవియస్ పేపర్ అబ్జర్వేషన్ కంపల్సరీ ఉండాలండి. ప్రీవియస్ పేపర్స్ అబ్జర్వ్ చేసినప్పుడు ఈ 5 టాపిక్స్ నుంచి దాదాపు 20 మార్కులు వెయిటేజ్లో మీకు 12 నుంచి 13 మార్కులు ఎక్కడి నుంచి వచ్చాయంటే కరెంట్ అఫైర్స్, జీకే నుంచి మాత్రమే వచ్చాయి.
Okay.
మీరు హిస్టరీ ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ తీసుకుంటే మిడివల్ ఉంటుంది, ఏషియన్ ఉంటుంది, ఏన్షియంట్ ఉంటుంది, మోడర్న్ ఉంటుంది. ఆ మొత్తం చదివితే వచ్చే మార్కులు 3 2. మరి ఎందుకు చదవాలి? అది చదవద్దని అంటలా, ఏమైనా ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి, ఆటోమేటిక్గా మీకు అక్కడ ఎంతో కొంత కవర్ అవుతుంది.
Okay. దానిలో కొంత పోర్షన్ కవర్ అవుతుంది. Okay.
Previous అయి అంటే వెయిటేజ్ లేని వాటిని కేవలం ప్రీవియస్ పేపర్స్ చదవండి, మోడల్ పేపర్స్ చదవండి. వెయిటేజ్ ఉన్న వాటిని ప్రాణం పెట్టి ప్రాక్టీస్ చేయండి.
Okay.
For example ఈ 70 డేస్ ఉందండి, ఈ 70 డేస్లో మీరు రోజుకి 12 అవర్స్ చదువుతుంటే 8 hours reasoning and arithmetic practice, మిగిలింది మాత్రం general awareness, current affairs and GK.
Okay.
ఈ సైన్సెస్ అంటారా ఏదో విధంగా మీకు మేనేజ్ చేసుకుని ప్రీవియస్ పేపర్స్, మోడల్ పేపర్స్లో ఎన్నో కొన్ని తగులుతాయి.
Okay.
So ఈ విధంగా మీరు 100కి 70 మార్క్స్ కనుక తెచ్చుకోగలిగితే గ్యారంటీగా జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే చదవడం కాదు, చదివినంత మాత్రాన్ని రావు ఇక్కడ. ఇదేంటంటే జనరల్ స్టడీస్ కాదు మీరు చదివేది, మనకు రీజనింగ్, అర్థమెటిక్ అండ్ జీకేయూ చదువుతున్నాం కాబట్టి మైనస్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు ప్రాక్టీస్ ఉండాలి.
Okay.
Practice ఉంటేనే, ఎందుకంటే అక్కడ టైం కూడా చాలా ఇంపార్టెంట్. రీజనింగ్ అనేటువంటిది ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత తొందరగా మనం ఆన్సర్ చేయగలుగుతాం కదా. కాబట్టి ప్రాక్టీస్ చేస్తే ఎక్కువ practice and reasoning, arithmetic priority, జనరల్ అవేర్నెస్ అండ్ జీకేకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ, సైన్స్ని కొద్దిగా పక్కన పెట్టుకుంటూ model papers, previous papers practice చేసుకుంటే 100% సాధించవచ్చు. ఇంకొక అద్భుతమైన అవకాశం ఏంటంటే స్టేట్ బోర్డ్స్లా కాదు. స్టేట్ బోర్డ్స్లో మనం ఎంత చదివినా, ఎన్ని రకాల బుక్స్ చదివినా ఆడు రేపొద్దున ఎగ్జామ్లో కూర్చుంటే పేపర్ ఎట్లా ఇస్తాడనేది మనకు తెలియదు. కానీ ఈ సెంట్రల్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఒక అదృష్టం ఏంటంటే 99.99% వాళ్ళు బ్లూ ప్రింట్ మారరు.
ఓకే.
ఒక 30 క్వశ్చన్స్ లాస్ట్ టైం ఇప్పుడు పేపర్ చూసాం, అందులో సిట్టింగ్ అరేంజ్మెంట్స్లో 4 క్వశ్చన్స్ వచ్చాయి అనుకోండి, ఇప్పుడు సిట్టింగ్ అరేంజ్మెంట్స్లో 4 క్వశ్చన్సే వస్తాయి. కాబట్టి బ్లూ ప్రింట్ మారదు కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదనమాట. యాజ్ it ఈస్గా పాత పేపర్స్ని తీసుకొని నేను చెప్పిన స్ట్రాటజీ తీసుకొని వీలైతే కోచింగ్కి వెళ్ళొచ్చు, వెళ్ళకపోయినా పర్వాలేదు.
ఓకే.
వెళ్ళకుండా వీలైతే ఆన్లైన్ కోచింగ్ బెటర్ ఈ టైంలో. ఆఫ్లైన్కి వెళ్ళి మనం కన్ఫ్యూజ్ అయ్యి ఆ వందల మందిని ఒకే చోట కూర్చొని వేరే అవిగేషన్స్ వచ్చేస్తాయి, దగ్గర టైం ఉంది కాబట్టి. కాబట్టి ఇట్లా ఆన్లైన్లో మంచి బుక్స్, మంచి టెస్ట్ సిరీస్ దగ్గర పెట్టుకుని సిలబస్ని అర్థం చేసుకుని ప్రిపేర్ అయితే చాలా ఈజీగానే జాబ్ సాధించవచ్చు.
ఓకే. బట్ చాలా మంది అర్థమెటిక్ రీజనింగ్లో చాలా వీక్ ఉండి జీకేలో కొంచెం పర్లేదు అన్నట్టుగా ఉంటారు. కాకపోతే వాళ్ళకి ఇది హెల్ప్ అవ్వదు కదా మరి.
అంటే జీకే మనం సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి వస్తున్నాము అని అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అండి. స్టేట్ గవర్నమెంట్ జాబ్స్లో జనరల్ అవేర్నెస్ 80% ఉంటుంది, జనరల్ స్టడీస్ అనేది. అర్థమెటిక్ రీజనింగ్ వెయిటేజ్ అక్కడ చాలా తక్కువ. ఒక వ్యక్తి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ని చూస్ చేసుకున్నాడు అంటే అక్కడ 80% వెయిటేజ్ ఏ ఉద్యోగానికైనా సరే రీజనింగ్ అర్థమెటిక్ ఉంటుంది.
Reasoning. ఓకే.
ఎస్ఎస్సికి అయితే ఇంగ్లీష్ కూడా యాడ్ అవుతుంది అనమాట. సో సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చాము అంటే రీజనింగ్ అర్థమెటిక్ మీద ఫోకస్ చేయాల్సిందే. ఇంకొక లక్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ అవేర్నెస్లో మనం ఏదైనా హిస్టరీ పట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్క టాపిక్కే మనకి హండ్రెడ్స్ ఆఫ్ పేజెస్ ఉంటుంది. ఈ రీజనింగ్ అర్థమెటిక్ అనేది ఒక మంచి గురువుని సెట్ చేసుకుంటే అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా, ఈవెన్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్, అసలు మ్యాథ్స్ అంటే రాని స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జీరో నుంచి ప్రారంభించిన షార్ట్ కట్స్ అవి ఎవరైతే బాగా చెప్పేటువంటి ఫ్యాకల్టీ ఉంటారో అలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది అండి, ఈవెన్ గ్రామీణ స్టూడెంట్స్కి కూడా.
ఓకే. యా, ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయితే ఈజీగానే చేయొచ్చు అంటారు.
అవునండి.
Done sir, thank you so much.
Thank you.